Hi friends, welcome back to our channel Sri Soumya Sarees. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ అయితే షేర్ చేసేయండి. ఈరోజు కలెక్షన్ చూద్దామండి. ఈరోజు లాస్ట్ వరకు ఛానల్ మిస్ అవ్వకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే వీడియో లాస్ట్లో మీకు గివ్ అవే 2కి ఏం శారీ విన్ అవుతామో చూద్దాం. అయితే ఈరోజు కలెక్షన్ చూసేద్దామండి. ఏంటంటే ఈరోజు అన్నీ కూడా ఆఫర్స్లో పెట్టేశానండి శారీస్ అన్నీ. మంచి మంచి డైలీ వేర్ కలెక్షన్ ఉంది. సో ఎవరు మిస్ అవ్వద్దు. చాలా రీజనబుల్ కాస్ట్లో ఈ శారీస్ అనేవి సేల్లో పెట్టాను. ఎందుకంటే నేను సేల్ చేసిన వాటిల్లో ఒకటి రెండు మిస్ మిగిలినవి ఉంటాయి కదండి, అవన్నీ సేల్లో పెట్టేస్తున్నానండి. చాలా రీజనబుల్ కాస్ట్. సో ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ చూసేద్దాం మరి రండి. అయితే ఇది వచ్చి ఫస్ట్ కలెక్షన్ అండి. మనకి కాటన్ బ్లెండ్ వస్తుంది మొత్తం శారీ అంతా కూడా ఇలా గోల్డ్ బాల్స్ అనేవి శారీ అంతా వస్తాయండి. చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది చూడండి. ఓవరాల్గా శారీ అంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది. కింద జరీ కూడా వస్తుందండి శారీకి. ఇది వచ్చి మనకి పళ్ళు అండి. పళ్ళు ఇలా వస్తుంది. పళ్ళులో కూడా ఇలా బాల్స్ వచ్చాయండి. బ్లౌజ్ ప్లెయిన్ కలర్లో బ్లౌజ్ వచ్చిందండి. 630 కట్ ఉంటుంది. ఎవరైనా టీచర్స్ వియర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుందన్నమాట శారీ. ఇదేనండి. దీంట్లో కలర్స్ ఉన్నాయండి. కలర్స్ చూద్దాం. లెమన్ ఎల్లో కలర్ అండి ఇది. దీనికి కూడా ఇలా జరీ వస్తుంది కింద బార్డర్లో. అలాగే బాల్స్ కూడా వస్తాయండి కింద, బాల్ లైన్ అనమాట ఇది. ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. దీని కాస్ట్ వచ్చి మనకి ఓన్లీ 250 రూపీస్ అండి. ఓన్లీ 250 రూపీస్ అండి శారీ మనకి. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ ఉంటుంది. దీంట్లో ఇలా స్క్రీన్ షాట్ తీయండి, మీకు సరిపోతుంది. మీకు ఏ శారీ నచ్చితే, ఏ కలర్ నచ్చితే ఆ కలర్ టిక్ పెట్టి స్క్రీన్ షాట్ పంపించండి. నాకు ఐడెంటిఫికేషన్ అనేది ఈజీగా ఉంటుందన్నమాట. గ్రీనా, ఎల్లోనా, ఆరెంజా అలా స్క్రీన్ షాట్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే షిప్పింగ్ ఉంటుందండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. చాలా లిమిటెడ్ స్టాక్, ఓన్లీ 3 అంటే 3 పీసెస్ ఉన్నాయి. అనదర్ కలర్ ఆల్సో దేరండి. వేరే మోడల్లో కూడా ఒక శారీ ఉంది, అది చూపిస్తాను. ఇదేనండి అది. ఇది కూడా కాటన్ బ్లెండ్ మిక్స్ వస్తుందన్నమాట. దీని కాస్ట్ కూడా మనకి 250 రూపీసే అండి. 630 కట్ వస్తుందండి. చాలా బాగుంది, క్వాలిటీ మెత్తగా ఉంటుందండి ఈ శారీ అయితే. కింద ఇలా జరీ వస్తుంది. పళ్ళు చూపిస్తాను మీకు ఒకసారి. పళ్ళు చూస్తే మంచి ఐడియా వస్తుందండి మీకు. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు. పళ్ళు ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చి ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో బ్లౌజ్ వస్తుంది అనమాట. సో దీని కాస్ట్ కూడా మనకి ఓన్లీ 250 రూపీసేనండి. స్క్రీన్ షాట్ సెండ్ చేసేయండి. మీ శారీని తొందరగా బుక్ చేసుకోండి.
నెక్స్ట్ ఇది ఈ శారీ చూడండి. ఇది కలంకారీ మోడల్లో తులిప్ మోడల్ వచ్చిందండి. పైన కింద బార్డర్ వచ్చి మనకి తులిప్ వస్తుంది. పైన శారీ అంతా కూడా కలంకారీ వస్తుందండి. రెడ్ కలర్ ఎవరైనా దసరాకి కట్టుకోవచ్చు, ఎవరికైనా పెట్టుబడి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. పైన బార్డర్ ఇలా చిన్నగా వస్తుంది. శారీ అంతా కూడా చాలా బాగుందండి. బ్రాండెడ్ కంపెనీవి. ఇది వచ్చి పళ్ళు, బ్లౌజ్ వచ్చి మనకి ఇలా బ్లూ కలర్లో ప్లెయిన్లో వచ్చిందనమాట.
దీని కాస్ట్ ఓన్లీ 299 అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ ఉంటుంది.
దీని కాస్ట్ మనకి 299 రూపీస్ అండి.
మీకు నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా?
ఓన్లీ 299 రూపీస్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి.
నెక్స్ట్ కలెక్షన్ ప్యూర్ జార్జెట్ వస్తుందండి.
ఓకేనండి.
శారీ మనకి అక్కడక్కడ మొత్తం శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్తో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయండి.
నెక్స్ట్ ఇంకొకటి ఉందండి.
630 cut. Daily wear saris wear చేసుకునే వాళ్ళకి ఈ ఆఫర్ అనేది చాలా బాగుంటుంది. ప్యూర్ క్వాలిటీ వస్తుందండి. చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్. ఇది వచ్చి మనకి పళ్ళు వస్తుంది అనమాట. పళ్ళులో మనకి స్ట్రైప్స్ వచ్చాయండి. వీడియోలో సరిగా కనిపించట్లేదు. ఇలా పళ్ళు వస్తుంది. ఇది వచ్చి మనకి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ 630 కటింగ్ ఉంటుందండి. కాస్ట్ వచ్చి 299 అండి. ఎక్కడికైనా షిప్పింగ్ ఉంటుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి జిమ్మిచో ట్రెండ్ అవుతుంది కదా, అలా ఉంది. కానీ అక్కడక్కడ షైనీ. ఇది ప్యూర్ జిమ్మిచో అయితే కాదు, మామూలుగా మనకి జార్జెట్ మెటీరియల్లో వచ్చింది. అక్కడక్కడ గ్లిటరీ ఫినిష్తో వచ్చింది. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ట్యాజిల్స్ కూడా వచ్చాయి పళ్ళులో మనకి ఇలా ట్యాజిల్స్ వచ్చాయి. ఓవరాల్ శారీ అంతా బటర్ఫ్లైస్ వచ్చాయి. బ్లౌజ్కి వర్క్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. వీడియోలో కొంచెం లైట్ కలర్ పడుతుంది మనకి. సో కొంచెం డార్క్ ఉందండి శారీ మనకి. దీని కాస్ట్ ఎంతో తెలుసా మీకు? ఓన్లీ 350 రూపీస్ అండి. కాస్ట్ ఎంతండి? ఓన్లీ 350 రూపీస్. దీనిలోనే ఇంకో కలర్ ఉందండి. ఇందాక చూపించింది పిస్తా గ్రీన్ అయితే ఇది సీ బ్లూ కలర్లో వచ్చిందండి. చాలా కాలేజ్ గోయింగ్ చిల్డ్రన్స్ కానీ యంగ్స్టర్స్ కానీ ఈ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయండి. మీ దగ్గర ఇంకా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ ఉంటే అది వేసుకోవచ్చు. ఇది కూడా 350నే. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ జార్జెట్ కలెక్షన్ అండి. దీని కాంట్రాస్ట్ కలర్లో కింద లేస్ వస్తుందండి. అసలు ఎంత బాగుందో లేసు, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి మనకి డార్క్, మనకి లోపల కనిపిస్తుంది కదా, ఇలా డార్క్ ఎల్లో కలర్లో మనకి బ్లౌజ్ అయితే పేరప్ అయిందనమాట. శారీ అంతా కూడా పెయింటింగ్ వేసినట్టు చాలా బాగుందండి. లేస్ అనేది ఈ శారీకి హైలైట్. దీని కాస్ట్ తెలుసా? ఓన్లీ 350 రూపీసేనండి. Pure georgette 630 cut branded sari with blouse only 350 rupees. All over India shipping ఉంటుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు. దీంట్లోనే ఇంకో కలర్ ఉందండి, మీకు చూపిస్తాను అది ఓపెన్ చేసి. ఆ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియోలో లైట్గా పడుతుందండి. ఈ కలర్ కొంచెం డార్క్ ఉంది రియల్గా అయితే.
ప్యారెట్ గ్రీన్ కలర్ కన్నా కొంచెం లైట్ కలర్లో ఉంది. బ్రాండెడ్ కంపెనీ అండి, వినిమా బ్రాండెడ్ కంపెనీ. ట్యాగ్ కూడా చూసారు కదా. ఇది 8 కలర్ సెట్ అనమాట. ఇంకా దీంట్లో 2 కలర్సే ఉన్నాయి, అందుకని నేను ఆఫర్లో పెట్టేశానండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. నేను రాఖీ ముందు పెట్టేసంటే నాకు చక్కగా అన్నయ్యలు అందరూ వాళ్ళ సిస్టర్స్కి గిఫ్ట్లు ఇచ్చేసేవారు అనమాట. కానీ నాకు కుదరక నేను అప్పుడు పెట్టలేదు. సో ఇప్పుడు పెడుతున్నాను. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ కలర్లో మనకి బ్లౌజ్ వస్తుందండి. చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ మనకి 350 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. బ్రాసో అండి, డిజిటల్ బ్రాసో శారీస్. ఎప్పుడైనా విన్నారా ఇవి? ఎంత బాగుంటాయంటే శారీస్, చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే శారీ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. దీంట్లో కూడా మనకి 2 కలర్సే ఉన్నాయి. సో ఎవరు మిస్ అవ్వద్దు. బ్లౌజ్ వచ్చి మనకి మంచి షైనింగ్తో గ్లాస్ బ్రాసో టైప్లో బ్లౌజ్ మనకి ఏదైతే పైన అంచు వస్తుందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ చూపిస్తాను ఆగండి. ఇది బ్లౌజ్ అండి, మంచి షైనింగ్ ఉంటుందండి ఈ మెటీరియల్. ఒకసారి వేసుకొని చూపిస్తాను. చాలా బాగుందండి ఈ శారీ మనకి. పళ్ళు, శారీ ఎక్సలెంట్ అనమాట. మొత్తం నిజంగా రియల్గా ఫ్లవర్స్ గార్డెన్స్లో ఉన్నామా అనిపిస్తుంది శారీస్. చాలా బాగా సేల్ అయ్యాయండి శారీస్ అన్నీ వచ్చి మనకి. కాంట్రాస్ట్ కలర్ బార్డర్ వచ్చింది కదండి పైన, అది మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. చాలా బాగుంది కదండి శారీ మనకి. ఇది వచ్చి మనకి పళ్ళు, పళ్ళులో కొంచెం పెద్ద పెద్ద ఫ్లవర్స్ అలాగే డిజైన్ కూడా వచ్చిందండి పళ్ళుకి. బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ కలర్లో మనకి బొట్టు రంగు అంటాం కదా, ఆ రంగులో వచ్చింది. చాలా బాగుంది శారీ. దీని కాస్ట్ ఎంత అవక్ అవుతారండి మనకి తెలుసా ఎంతో చెప్పనా? Sari cost only 399, 399 rupees అండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ పంపించేయండి. అనదర్ కలర్ అండి, మంచి ఎల్లో కలరు. దీనికి ముక్కుపొడం కలర్ అంటాం కదా, స్నఫ్ కలర్, అది బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ శారీ కలెక్షన్ చూద్దామండి. Navy blue colour crepe material అండి, ఫస్ట్ క్లాస్ మెటీరియల్ ఇది. శారీ వచ్చి మనకి 399, ఓన్లీ 399 అండి. నేను శారీ చూపించకుండానే శారీ కాస్ట్ చెప్తున్నాను అంటే చాలా చాలా లెస్ అనమాట. చాలా లో కాస్ట్, మీ 50% డిస్కౌంట్లో ఇస్తున్నట్టేనండి. ఈ శారీస్ అన్నీ కూడా మంచి మంచి క్వాలిటీ మెటీరియల్స్ ఉన్నాయండి. ఒకసారి శ్రీ సౌమ్య శారీస్ మీద నమ్మకంతో ఒకసారి తెప్పించుకు చూడండి. క్వాలిటీ నిజంగానే చాలా బాగుంది అని చెప్తారు, అంత బాగుంటాయండి శారీస్. పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది, అలాగే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి, ఎంత బాగుంది, ఎంత నీట్గా ఉందో చూసారా పళ్ళు. దీనికి ట్యాజిల్స్ కూడా వచ్చాయండి. శారీ అంతా కూడా ట్యాజిల్స్ కూడా వచ్చాయన్నమాట. బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వస్తుందండి. సో క్వాలిటీ ఇంకా అసలు క్వాలిటీ క్వాలిటీ అని ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అంటే అంత బాగుందన్నమాట క్వాలిటీ, అందుకే అన్నిసార్లు చెప్తున్నాను నేను. సో ఎవరు మిస్ అవ్వద్దు, డైలీ వేర్ చేసుకునే వాళ్ళైతే అస్సలు మిస్ అవ్వద్దు, చాలా సాఫ్ట్ ఉంటుంది. కాస్ట్ మనకి 399 rupees only, all over India shipping ఉంటుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఒక్కసారి వేసుకుని చూపిస్తానండి ఈ సారీ, చాలా బాగుందండి. అసలు నాకు అయితే పిచ్చి పిచ్చిగా నచ్చింది క్వాలిటీని. మామూలుగా బాక్స్లో చూశాను కానీ ఇలా వేసుకుని చూడడం ఫస్ట్ టైం. సో చూసారా శారీ కట్టుకుంటే ఇలా ఉంటుందన్నమాట. మనకి కింద బార్డర్ వస్తుందండి అలాగా పెద్దగాను. శారీ అంతా ఇలా ఉంది. పళ్ళు చూపించానుగా ఆల్రెడీ. బ్లౌజ్ చూపిస్తానండి. కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. మనకి పైన బార్డర్లో ఏదైతే క్లాత్ వస్తుందో బ్లౌజు, అదే క్లాత్లో మనకి కాంట్రాస్ట్ కలర్లో ఇలా బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. ఎవరైనా బోట్ నెక్ కానీ లేకపోతే పాట్ నెక్ కానీ కుట్టించుకుంటే ఈ శారీస్ మనం చిన్న చిన్న ఫంక్షన్ కూడా కట్టుకోవచ్చు, అంత నీట్గా ఉంటుంది. ఎవరైనా పెట్టుబడి పెట్టే వాళ్ళకి ఈ శారీస్ చాలా రీజనబుల్ కాస్ట్లో వస్తాయి. దీంట్లో ఇంకొక కలర్ ఉందండి, అది ఇదే. బాగుంది కదా శారీ. రామా గ్రీన్ కలర్కి బ్రిక్ రెడ్ కలర్లో వచ్చిందనమాట. ఇది మనకి బార్డర్లో ఏదైతే లైనింగ్ వస్తుందో లైన్, అదే లైనింగ్లో మనకి బ్లౌజ్ వస్తుందనమాట. 399 only. This one also 399. So వెంటనే స్క్రీన్ షాట్ సెండ్ చేసేయండి నాకు, మీ ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. గూగుల్ పే are PhonePe ఏదైనా సెండ్ చేయొచ్చు నాకు. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఓ వెయిట్ వెయిట్ వెయిట్, మీకు గివ్ అవే విన్నర్కి ఇచ్చే శారీ చూపిస్తానన్నాను కదా, చూపిస్తాను ఆగండి.
సెకండ్ గివ్ అవే విన్నర్కి ఇచ్చే శారీ అండి ఇది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. వినాయక చవితి రోజున సెకండ్ గివ్ అవే తీస్తానండి, ఓకేనా? చూసారు ఎంత బాగుందో బ్రాసో శారీ. దీనికి గోల్డ్ కలర్లో పైపింగ్ ఇచ్చాడు. శారీ అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి, ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. నేను ఈసారి ముందే చూపించేస్తున్నాను. సో వినాయక చవితి వరకు ఏ వీడియోస్ అయితే పెడతానో అవన్నీ మీరు లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. నేను ఏ రోజు వీడియో పెడితే ఆ రోజు వీడియోకి ఒక 3 గ్రూప్స్కి షేర్ చేయండి, సరిపోతుంది. నా వీడియో ఒక 3 గ్రూప్స్కి షేర్ చేయండి. మీరు విన్ అయినప్పుడు నేను కంపల్సరీ స్క్రీన్ షాట్ పంపించమని అడుగుతాను. సో మీరు చేయాల్సింది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, నా వీడియోని లైక్ చేయాలి, కామెంట్ రూపంలో కంపల్సరీ లైక్ నెంబర్ పెట్టాలి. ఎందుకంటే నేను ఆన్లైన్లో తీనండి, కంపల్సరీ చీటీలు తీసే రాస్తాను. అందుకని మీరు లైక్ చేస్తే కుదరదు. నాకు లైక్ చేసి కింద కామెంట్ ఎవరైతే పెడతారో వాళ్ళ నేమ్స్ మాత్రమే నోట్ చేస్తాను. So please don't mind. So compulsory comment పెట్టండి, ఒక 3 గ్రూప్స్కి షేర్ చేయండి, వీడియో అయితే షేర్ చేయండి, ఓకేనండి. ఇదేనండి సెకండ్ గివ్ అవే విన్నర్ శారీ. అక్కడక్కడ మంచి పీకాక్స్తో సర్కిల్ సర్కిల్గా వచ్చాయండి, చాలా బాగుంది.
మంచి గ్రీన్ కలర్కి రెడ్ కలర్తో పేరప్ అయింది. పళ్ళు కూడా బ్లౌజ్ చూపించినాను. దీని బ్లౌజ్ వేరే శారీస్ కూడా వేర్ చేసుకోవచ్చు అండి, అంత బాగుంటుంది దీని బ్లౌజు. ఇదేనండి బ్లౌజ్, బెనారస్ బ్లౌజ్ ఇస్తారు ఈ శారీకి. శారీ అంతా కూడా ఇలా వచ్చింది, చాలా బాగుంది కదండి శారీ. సో ఈ శారీ ఎవరు విన్ ఎవరితో చూద్దాం మనం. వినాయక చవితి రోజున నేను మళ్ళీ సెకండ్ గివ్ అవే తీస్తాను. ఏ వీడియోకైతే వినాయక చవితిలోపు ఎక్కువ వీడియోస్, నా వీడియోస్లో దేనికైతే లైక్స్ ఎక్కువ వస్తాయో ఆ వీడియో నుంచి గివ్ అవే తీస్తానండి. సో అన్ని వీడియోస్ వాచ్ చేయండి మీరు కంపల్సరీ, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, శారీస్ ఆఫర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. మీకు ఇంకా ఏదైనా వెరైటీ కావాలంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓన్లీ వాట్సాప్ అండి, కాల్స్ చేయొద్దు ప్లీజ్. కింద వాట్సాప్కి నాకు స్క్రీన్ షాట్ పంపించండి. Thank you.